Hello everyone, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పన్నీర్ పకోడీ అండి. నాన్వెజ్ తినని వాళ్ళకి ఈ విధంగా Panner Pakodi, paneer sixty five కాకుండా పన్నీర్ పకోడీ చేసుకొని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అప్పటిదప్పుడు చేసుకొని తింటేనే బాగుంటుందండి. మనం చేసి ఒక half an hour twenty minutes పక్కన పెట్టుకొని తింటే మాత్రం చల్లారిపోయిన తర్వాత ఏదైనా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి సాసెస్ వాడకుండా ఓన్లీ మసాలాలు, మనకి ఇంట్లో ఉన్న అవైలబుల్లో ఉన్న మసాలాలతోనే ఈ విధంగా పన్నీర్ పకోడీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
పన్నీర్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకోవాలండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటే లోపల ఉడకవు, ప్లస్ మనం ఎక్కువగా తినలేము కూడా, ఎందుకంటే లోపల చప్పగా ఉంటుంది పీస్ వచ్చేసి. దానికి ఎంత మసాలా పెట్టినా తొందరగా మసాలా పట్టదు కాబట్టి చప్పగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి.
ఇలా పన్నీర్ పీసెస్లోకి two teaspoons cornflour, teaspoons సరిపోతుందండి, టూ టీ స్పూన్స్. తర్వాత వన్ టీ స్పూన్ బియ్యం పిండి,
తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ నిండా వచ్చేటట్టుగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర,
పావు tea spoon red chilli powder, ఉప్పు కలిపింది వేసుకుంటున్నానండి. తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు.
తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, అంటే రుచికి తగ్గట్టుగా, తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కంపల్సరీ పన్నీర్ పకోడీలో కంపల్సరీ వేసుకునేటట్టుగానే ట్రై చేయండి. లేకపోతేనే స్కిప్, ఇంట్లో అవైలబుల్లో లేదు ప్రజెంట్ అప్పటిదప్పుడు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. రెడ్ చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ టెస్టింగ్ సాల్ట్, తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి,
తర్వాత హాఫ్ కప్పు తిక్కు పెరుగండి. హాఫ్ కప్పు అంటే చిన్న కప్పులో హాఫ్ కప్ అనమాట తిక్కు పెరుగు వేసుకోవాలి.
ఇలా మసాలాలన్నీ పీసెస్కి పట్టేటట్టుగా నిదానంగా చేయితో కలుపుకొని తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
సారీ ఫ్రెండ్స్, నేను శనగపిండి మర్చిపోయాను, కలిపేసేసుకున్నాను ఆల్రెడీ. కాబట్టి కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నిండా శనగపిండి కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఓన్లీ కార్న్ఫ్లోరే అనుకోండి పీసెస్కి గట్టిగా అయిపోతాయి, క్రిస్పీగా రావన్నమాట. కాబట్టి శనగపిండి compulsory one teaspoon add చేసుకోవాలి. తర్వాత హాఫ్ ముక్కలో హాఫ్ ముక్క నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత స్పూన్తో కానీ చేయితో కానీ బాగా నిమ్మకాయ రసం శనగపిండి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇవి ఊరికేనే చెంచాతో మనం ఊరికూరికే కలిపామనుకోండి చిట్లిపోతాయి. పన్నీర్ పీసెస్ కాబట్టి మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం చిట్లిపోతాయి అన్నమాట. కాబట్టి నిదానంగా కలుపుకోవాలి.
ఒక వన్ అవర్ ఫ్రీజర్లో అంటే డీప్ ఫ్రీజర్లో ఒక వన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పీసెస్ మునిగేంత వరకు ఆయిల్ వేసుకొని చూడండి ఎలా పట్టుకున్నాయో మసాలా మొత్తం పీసెస్ నుండి ఊడిపోదనమాట. శనగపిండి వేసాం కాబట్టి ఇలా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ని హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా పీసెస్ని వేస్తూ తర్వాత కొద్దిగంత ఒక ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డ్ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మరలిస్తూ వేయించుకోవాలండి పీసెస్ని వచ్చేసి పన్నీర్ పీసెస్ని. మసాలా మాత్రం అస్సలు ఊడిపోదండి. ఇలా మరలిస్తూ వేయించుకోవాలి దగ్గరుండి కంపల్సరీ.
చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఉన్న ఆయిల్ అంతా వంపేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న పీసెస్ని మొత్తం పన్నీర్ పీసెస్ని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి ఆయిల్లో నుండి తీసేసి. తర్వాత మీడియం సైజ్ ఒక మూడు ఎల్లిపాయ రెబ్బలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. తరుక్కున్న ఎల్లిపాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నిండా ఆయిల్ వేసేసుకొని ఎల్లిపాయలు దానిలో వేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఎల్లిపాయల్ని వచ్చేసి మాడనివ్వకూడదండి, అంటే జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని లో ఫ్లేమే ఉండాలి, వీటిలో వేసుకొని ఆ మసాలాలు మొత్తం అంటే ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా పీసెస్కి పట్టేటట్టుగా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటేనే ఏదైనా టేస్ట్ బాగుంటుందండి. చల్లారిన తర్వాత తింటే ఏదైనా టేస్ట్ మనకు నచ్చినట్టుగా ఉండదు. కాబట్టి ఎంత తొందరగా చేసుకున్నామో అంతే తొందరగా తినడానికి ట్రై చేయాలి. Please subscribe my dear friends.